సిద్దిపేట జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. చెదురుముదురు ఘటనలు మినహా ప్రశాంతంగా ఓటింగ్ జరిగింది. కొన్ని చోట్ల స్వల్ప ఘర్షణలు, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాగ్వాదాలు తప్ప పెద్ద హింసాత్మక ఘటనలు జరగలేదు. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగింది. ఆరు గంటల కంటే ముందుగా పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అధికారులు అనుమతి ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాలతో పోల్చుకుంటే పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ మందకొడిగా సాగింది. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది పోలింగ్ సిబ్బంది ఎన్నికల విధులు నిర్వహించారు. పోలింగ్ ముగిసే సమయానికి జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల పంతొమ్మిది కంటే ఈ ఎన్నికల్లో ఏడు శాతం ఓటింగ్ పెరిగింది. దుబ్బాక నియోజకవర్గ ప్రజలు భారీగా ఓటు హక్కు వినియోగించుకోవడంతో జిల్లాలోనే అత్యధికంగా ఎనభై ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం పోలింగ్ నమోదైంది. పెరిగిన పోలింగ్ ఎవరికి మేలు జరుగుతుందో అభ్యర్థుల జాతకం ఈవీఎంలో దాగి ఉన్నాయి. అభ్యర్థుల జయాపజయాలు తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. సిద్దిపేట జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం మనుచౌదరి తెలిపారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ముందస్తుగా అన్ని ఏర్పాట్లను మరియు భద్రతా చర్యలను తీసుకోవడం మూలంగా జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నికలను నిర్వహించుకోగలిగామన్నారు. ఓటర్లు అధిక సంఖ్యలో పాల్గొని ఓటు వేసినందుకు ఓటర్లకు మరియు విధులను సక్రమంగా నిర్వహించిన ఎన్నికల సిబ్బందికి, అధికారులకు, పోలీస్ సిబ్బందికి, కేంద్ర రక్షణ బలగాలకు సహకరించిన మీడియాకి జిల్లా కలెక్టర్ కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాలకు చెందిన ఈవీఎంలను నర్సాపూర్లోని బీవీఆర్ IT కాలేజీలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్కు తరలించి అక్కడ ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఈవీఎంలను కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్కు తరలించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. జూన్ నాలుగున ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓట్ల లెక్కింపు జరగనుంది.
వేదికకు జరగవలసిన స్పెషల్ కౌంటర్, జనరల్ కౌంటర్లు ఇన్ఛార్జెస్ అందరూ కూడా వచ్చి జనరల్ కౌంటర్లో ఉండగలరు. తీసుకొచ్చినటువంటి ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో కంట్రోల్ యూనిట్ కానివ్వండి, వీవీప్యాట్స్ కానివ్వండి, అదేవిధంగా బ్యాలెటింగ్ యూనిట్లకు సంబంధించి చేయాలి. అదేవిధంగా సెక్టర్ ఆఫీసర్లకు మనవి, రిజర్వ్ ఈవీఎంస్ ఏమన్నా ఉంటే అదేవిధంగా వేదికకు ఎదురుగా జనరల్ కౌంటర్ పదమూడు ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ కౌంటర్లో ఈవీఎంతో పాటు packet one, packet two, packet three.